ప్రకాశం బ్యారేజ్ నుంచి కెనాల్స్ కి నీటిని విడుదల చేశారు ఇరిగేషన్ మంత్రి నిమ్మల నాయుడు. తాగు సాగునీటికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రాష్ట్ర విభజనతో జరిగిన నష్టం కంటే ఐదేళ్ల జగన్ పాలన వల్లే అత్యధిక నష్టం జరిగిందన్నారు రామానాయుడు. జగన్ కారణంగా ఇరిగేషన్ విభాగం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఆరోపించారు నిమ్మల.
అత్యంత అవసరమైనటువంటి త్రాగునీరు, సాగునీరుని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నాడని అంటే అది ఒక్క నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈవేళ ఏదైతే వ్యవసాయాన్ని కాపాడుకోవడం, రైతుని రక్షించుకోవడం ఈ యొక్క విడిపోయినటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గతంలో విస్మరించడం వల్లే ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన ఈ యొక్క ఇరిగేషన్లో ప్రత్యేకించి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన వల్ల వచ్చినటువంటి నష్టం కంటే ఐదు సంవత్సరాల జగన్ పాలన వల్లే ఇరిగేషన్ శాఖకు ఎక్కువ నష్టం కలిగినటువంటి పరిస్థితి. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏదైతే ఇసుక మీద మరి నలభై వేల కోట్ల రూపాయలు ఏ రకంగా కొట్టేయచ్చు, లిక్కర్ ద్వారా ఏ రకంగా సంవత్సరానికి నాలుగు వేల కోట్ల చొప్పున మరి ఏదైతే పాతిక ముప్పై వేల కోట్లు ఎట్లా కొట్టేయచ్చు, విలువైనటువంటి భూముల్ని ఎట్లా అన్యాక్రాంతం చేసుకోవచ్చు, మైండ్స్ని ఎట్లా లోపరుచుకోవచ్చు అని వీటి మీద దృష్టి పెట్టారు తప్ప ఈ యొక్క రాష్ట్రం మీద, రాష్ట్ర భవిష్యత్తు మీద, రైతాంగం మీద ఎక్కడ దృష్టి పెట్టినటువంటి పరిస్థితి లేదు.
కావాలి. గత ప్రభుత్వంలో కనీసం పూడిక తీతలు కూడా తీయలేదన్నారు మరో మంత్రి పార్థసారథి. సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల గత ఐదేళ్లు రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడిందన్నారు.
గత ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజలకి ఏది అవసరం, ఏది ప్రాధాన్యత క్రమంలో చేయాలనే ఆలోచన లేకపోవటం మూలంగా ఇరిగేషన్ వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేశారని చెప్పేసి మనం చేస్తాను. ఉదాహరణకి మెట్ట ప్రాంతాలైన నూజివీడు, మైలవరం, తిరువూరు ఈ ప్రాంతాలకి ప్రాణవాయువు అయినటువంటి చింతలపూడి ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కనీసం ఒక యాభై కోట్లు కూడా ఖర్చు పెట్టకపోవటం ఆ ప్రభుత్వం యొక్క అవగాహన రాహిత్యానికి మరి అద్దం పడుతుందని చెప్పేసి మనం చేస్తాను.
పులిచింతల్లో నీళ్లు లేకపోవడానికి వైఎస్ జగనే కారణమన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వృధాగా నీటిని సముద్రంలోకి వదిలేశారని ఆరోపించారు. పట్టిసీమ పంపులు లేకపోతే కృష్ణా జిల్లా రైతుల పరిస్థితి దారుణంగా ఉండేదన్నారు కొల్లు.
ఏదైతే పులిచింతల్లో ముప్పై టీఎంసీ నీరు ఉండాలంటే పాయింట్ ఫైవ్ టీఎంసీ కన్నా కూడా తక్కువ నీరు ఉందంటే ఇవాళ దీనికి బాధ్యత ఎవరిది? ఆనాటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యం కాదా? సముద్రంలోకి వృధాగా నీరు పోయేది, ఏనాడు కూడా వాటర్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు కాదు.
ఇవాళ నిజంగా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. అసెంబ్లీలో మాట్లాడారు, పట్టిసీమ పంపులు ఉపయోగం లేదు, ఉల్లిపాయకి కాటా వేయాలని చెప్పి ఆనాటి మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు మాట్లాడారు. ఇవాళ రండి చూడండి, ఇవాళ నిజంగా పట్టిసీమ పంపులు లేకపోతే ఇవాళ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏమైందో ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీనికి కారణం మీరు కదా, మీ చేతకానితనం కాదా? చెంచాడు మట్టి కూడా తీలా ఈ ఐదు సంవత్సరాల్లో బిల్లులు చేసుకున్నారు, కమిషన్లు కొట్టుకున్నారు తప్ప ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా మనకి ఎక్కడ కూడా కార్యక్రమాలు జరగల.